Hi friends, welcome to our channel. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి ఒక మంచి dosa recipe అండి. ఈ దోశని మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే రెడీ చేసుకోవచ్చు. ఇంట్లో dosa చేసుకోవడానికి dosa పిండి లేనప్పుడు, అలాగే రెగ్యులర్గా ఇడ్లీ dosa తిని బోర్ కొట్టినట్లయితే అప్పుడప్పుడు ఇలాంటి ఇన్స్టెంట్ దోశలు వేసుకొని తిన్నట్లయితే చాలా రుచిగా టేస్టీగా ఉంటాయి. దోశల్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో చూపించిన కప్తో ఒక కప్పు వరకు జొన్న పిండి వేసుకోవాలి. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ఫస్ట్ ఒక కప్పు వరకు నీళ్లు పోయండి. ఇంకొక కప్పు నీళ్ళు కొన్ని కొన్ని పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. పిండి ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇలా చాలా సాఫ్ట్గా మృదువుగా కలుపుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న ఈ పిండిని 10 నుండి 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. చూడండి, మనం 2 కప్పుల నీళ్లు పోసి పిండిని కలుపుకున్నాం కదా, పిండి కాస్త తిక్కగానే ఉందండి. పిండి పల్చగా ఉండాలి కాబట్టి ఇంకొక కప్పు వరకు నీళ్లు పోసి అంత కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా పల్చగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, సన్నగా తరిగిన కరివేపాకు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు వామును కూడా నులిమి వేసుకోవాలి. వేసిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఇలా ఉప్పు వేసి అంత కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీర వేసి అంత కలిసేలాగా బాగా కలుపుకోండి. చూడండి ఫ్రెండ్స్, పిండి ఈ విధంగా పల్చగా ఉండాలి. పల్చగా ఉండేలాగా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక dosa ప్యాన్ పెట్టుకొని అందులో 2 చుక్కల వరకు నూనె పోసి బ్రష్తో అంతటా అంటేలాగా అంటించుకున్న తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెనం బాగా కాలిన తర్వాత పల్చని దోశలాగా రెడీ చేసుకోవాలి. పెనం మొత్తం పోసుకున్న తర్వాత పైన పిండి పచ్చిదనం అంతా పోయిన తర్వాత ఇందులో కొంచెం కారం చల్లుకోవాలి. Dosa అంతటా వచ్చేలాగా కారపొడిని చల్లుకున్న తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ నుండి హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని అంతటా వచ్చేలాగా అంటించుకోవాలి. కారం చల్లుకున్న తర్వాత ఈ నెయ్యి వేసుకొని నెయ్యిని అంతటా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. Dosa వేసేటప్పుడే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. Dosa వేసిన తర్వాత స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలాగైతేనే dosa క్రిస్పీగా మంచి కలర్లోకి వస్తాయి. దీనిపైన ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు dosa మొత్తం వచ్చేలాగా ఈ విధంగా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా dosa మొత్తం ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇలాగే ఉంచి కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మడత వేసి తీసుకోవడమే. చూడండి dosa ఎంత మంచి కలర్లోకి వచ్చిందో. స్టవ్ని అయితే సిమ్లో పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేశానండి. Dosa మంచి కలర్లోకి వచ్చింది, క్రిస్పీగా రెడీ అయిపోయింది. ప్యాన్ పైన ఒక్క చుక్క నూనె పోసి టిష్యూ పేపర్తో అంతా తుడుచుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఈ విధంగా పల్చని దోశలాగా వేసుకోవాలి. Dosa రౌండ్గా వచ్చేలాగా పిండిని కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ విధంగా పల్చగా వేసుకోవాలి. కారపొడిని చల్లుకోవాలి. చిటికెడంత కారం పొడిని ఈ విధంగా dosa మొత్తం వచ్చేలాగా చల్లుకున్న తర్వాత ఒక్క స్పూన్ అంత నెయ్యిని తీసుకొని నెయ్యి అంతటా వచ్చేలాగా ఈ విధంగా వేసుకున్న తర్వాత స్పూన్తో అంతటా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఉల్లిపాయలను చల్లుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర తరుగును కూడా వేసుకున్న తర్వాత ఒక సైడు ఫ్రై అయిన తర్వాత మెల్లగా దీన్ని మడత వేసుకోవాలి. చూడండి dosa ఎంత మంచి కలర్లోకి వచ్చిందో, చూస్తూనే నోరుతుంది కదా ఫ్రెండ్స్. మంచి టేస్టీగా ఉంటుందండి. రెగ్యులర్గా చేసుకునే dosa కంటే కూడా ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పైన క్రిస్పీగా, చాలా సాఫ్ట్గా, కారం కారంగా ఉల్లిపాయ ఫ్లేవర్తో సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక ఇలా చేసుకోవడం వచ్చిన తర్వాత ఇందులోకి చట్నీ కూడా అవసరం ఉండదండి, డైరెక్ట్గా తినేస్తారు, అంత కమ్మగా ఉంటాయి. ఒక సర్వింగ్ ప్లేట్లకు తీసుకొని సర్వ్ చేసుకోవడమే. పిండి మొత్తం కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలండి. ఈ ఇన్స్టెంట్ దోశని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.